సఫిల్‌గూడ కట్ట మైసమ్మ టెంపుల్లో ఒక పరమతసుడు వచ్చి నిన్న మల విసర్జన చేశాడు. మల విసర్జన అంటే మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటా. Just imagine. దీన్ని అన్ని హిందూ సంఘాలు ఖండించాయి. రెండు రోజులుగా తతంగం నడుస్తుంది. తప్పెవరిదంటే వాళ్ళది వీళ్ళది కాదు, తప్పు మనదే, మన హిందువులదే. ఎందుకంటే ప్రతిదాన్ని భరిస్తూ, ప్రతిదాన్ని ఓర్చుకుంటూ, ప్రతిదానికి మనలో మనం రీజన్స్ చెప్పుకుంటూ సరిపెట్టుకుంటాం. మన గుళ్ళని, మన దేవాలయాన్ని కాపాడుకునే బాధ్యత మనదే, హిందువులదే. సగటు హిందూగా మనం ఏం చేయగలుగుతాం? మనం రోజువారీ పనిలోకి వెళ్తాం, జాబులు చేస్తాము, పన్ రైట్, మనకంటూ ఫ్యామిలీ ఉంటుంది, మనం రోడ్డు మీకు ఎక్కి ఫైట్ చేయలేం కదా. సో యాజ్ ఏ ఒక యావరేజ్ ఇండియన్గా, ఒక సగటు హిందువుగా మనం ఏం చేయగలుగుతాం? మన మతానికి, మన రిలీజన్కి మనం ఏం చేయగలుగుతాం? సో ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోవాలి, వీటిని మర్చిపోకూడదు. ఒక్కరోజు రెండు రోజుల తర్వాత మన వాళ్ళు మర్చిపోతారు, అలా మర్చిపోకూడదు. ఒకడేమో సీతామావని తిడతాడు, రైట్, అని పేరేంది నాన్ వేషణగాడు, రైట్, అందరిని మాటలంటాడు, ఓకే. ఇంకోడేమో మల విసర్జ మల విసర్జన చేస్తాడు టెంపుల్స్లో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అన్యాయాలు జరుగుతున్నాయి మన పట్ల, రైట్. మనం ఏం చేయగలుగుతాం అంటే వీళ్ళని ఎంకరేజ్ చేయకూడదు, వీళ్ళని వీళ్ళని యాక్సెప్ట్ చేయకూడదు సమాజంలో. మనం వీళ్ళని యాక్సెప్ట్ చేయకూడదు, వీళ్ళని ఎంకరేజ్ చేయకూడదు, రైట్, ఇలాంటి వాళ్ళని. అండ్ వీళ్ళకి మనం సపోర్ట్ చేయకూడదు ఏ విషయంలో కూడా. అదే మనం చేయగలిగేది సింపుల్గా, రైట్. వాళ్ళని మనం మన దగ్గర అనేయకూడదు, మనం మనం సపోర్ట్ చేయకూడదు, వాళ్ళని కంప్లీట్ ఇగ్నోర్ చేయాల్సి మనం వాళ్ళని. అప్పుడే కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నాన్ వెజ్లో ఉంది, వాడి ఛానల్ దగ్గరికి వెళ్తే కనుక ఇప్పటికీ లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎవరంటే వీళ్ళందరూ మనోళ్ళే, హిందూసే, తెలివిలేని దద్దమ్మలు. చుట్టుపక్కల ఏమైనా దేవాలయాలు ఉంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాటిని గమనించండి క్లియర్గా. మనకెందుకు అనుకోకూడదు, మన టెంపుల్స్ అవన్నీ, మన దేవాలయాలు అవన్నీ, వాటిని వాటిని చూసుకునే బాధ్యత మనదే, అర్థమవుతుందా? సో దయచేసి ప్రతి ఒక్క హిందూకి నా ఇదొక request, please be attentive, please me awareness తెచ్చుకోండి, కాస్త జాగ్రత్తగా ఉండండి, మన దేవాలయాన్ని కాపాడండి. జై హింద్, జై శ్రీరామ్.